మనం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో ఉన్నాం. ఈరోజు నామినేషన్ దాఖలు చేస్తానికి ముందుకు వెళ్తున్న అబ్దుల్లాపూర్ మెట్ ఫస్ట్ వార్డు నుంచి జింక వెంకటేష్ ముదిరాజ్ గారు నామినేషన్కి బయలుదేరుతున్నారు. అతనితో మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఏ పార్టీ నుంచి చేస్తుండో, ఇండిపెండెంట్గా చేస్తున్నా అనేది కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు నామినేషన్కి బయలుదేరుతున్న జింక వెంకటేష్ ముదిరాజ్తో మనం ఉన్నాం. అతనితో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం.
అందరికీ నమస్కారం. అబ్దుల్లాపూర్ గ్రామ పంచాయతీ 1వ వార్డు అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషన్ వేయటకు బయలుదేరుతున్నాను. వార్డులో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు ఇదే నా ధన్యవాదాలు. మీరందరి ఆశీస్సులతో నేను స్వతంత్ర అభ్యర్థిగా నా నామినేషన్ దాఖలు చేయుటకు బయలుదేరుతున్నాను. ప్రజా సమస్యలకై ప్రశ్నించే గొంతుకై నేను అందిస్తా. ప్రజా సమస్యలకై పరిష్కార మార్గం అవుతా. మీ అందరి సమస్యలు నా సమస్యగా భావించి ముందుకు వెళ్తానని మీ జింకా వెంకటేష్ ముదిరాజ్తో మనవి చేసుకుంటున్నాను. మీరందరూ సహకరించి నన్ను ఈసారి మొదటిసారిగా నేను మీ అందరి సమస్యల గురించి మాట్లాడనీకి ముందుకు వస్తున్నాను కనుక మీ అందరి ఆశీర్వాదంతో నన్ను గెలిపించగలనని పేరు పేరున అందరికీ తెలుపుకుంటున్నాను.
తరపు నుంచి పోటీ చేస్తున్నారా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారా అని అడిగి తెలుసుకుందాం.
నేను ప్రస్తుతానికి స్వతంత్ర అభ్యర్థిగా ప్రజల్లో ఉండి ప్రజల కొరకు పాటుపడి పార్టీలకు అతీతంగా వాళ్ళ ఒక సమస్యలకు పోరాటం గురించి నేను స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. మీరు అందరు నన్ను ఆశీర్వదిస్తారని కోరుతున్నాను.